దుర్గి మండలం, గుంటూరు జిల్లా. ఈ అగ్రిగోల్డ్ గీతా విత్తనాలు వేసాం. అసలు మించాలపాడు.
ఊరి పేరు?
అసలు మాకు ఈ సంవత్సరం 35 నుంచి ఎకరం 25 వేసా. ఎకరానికి వచ్చేసి 30 నుంచి 35 40 లోపల బాగా వస్తాయి. చిక్కడ కాపు, ఎర్ర తాలుగాయ కూడా తక్కువగా ఉంది. నెంబర్ 1గా ఎర్రనేలే మాది.
మీ నేల ఎర్ర నేల, విత్తనాల నేల?
ఆ ఏట మీద బాగుంది ఈ సంవత్సరం.
విత్తనం
ఆ మేము వేస్తే ముందు నాటికి ఇదే వేస్తాం. గీతా బెమ్మ నెంబర్ 1, దిగుబడి బాగా వస్తుంది.
కోసి కూలి వాళ్ళు కూడా బాగుంది అంటున్నారు, బాగా చిక్కర కాపు అంటారు.
చిక్కడ కాపు బాగా అంటారు. ముందు వేస్తే వాటికి ఇదే వేయాలా వెరైటీ వచ్చేసి మాకు ఇది.
లేపుతున్నావు లేరా.
జనాలు అనేవాళ్ళు జనం.
తాలుగా తక్కువ, నేను తాలుగా లేదంటున్నా.
వేరే వాళ్ళ దానికి ఎట్టుందంట? ఏరే వాళ్ళ
తాలుగా వేరే వాళ్ళ వాటిల్లో తాలుగాలే ఉంది.
ఈ పర్లేదా?
ఈ కాయలు అసలు లేవు, తాలుగాయలు లేవు.
ఏదమ్మా ఇటు ఒకసారి తిరుగు మరి అమ్మమ్మ, ఇటు చూడు, ఇటు తిరుగు ఒకసారి, ఇటు తిరుగు అమ్మ.
మా వాటిలో అటు చూడు.
ఏమయ్యా
ఇప్పుడు ఏరే వాళ్ళు పోయినావు నువ్వు దానికి వాళ్ళ తాలుగా తగులుతున్నాయా?
పోయినా అందరికి తాలుగా ఈ కాయ ఒక కాయ వస్తాయి.
తాలుగా తక్కువే.
ఆహా లేవు పోసినగా
తక్కువే కాయ తాలుగా.
రోజు వస్తావు పనికి నువ్వు?
రోజు వస్తుంది, రోజు పోద్ది, ఒక రోజు కూడా రాకపోద్ది.
రోజు పోతా. ఇవన్నీ కొద్దిగా ఇయ్యాలా
అందరు ఆటలో తాలుగా తగిలిందా?
అన్ని తాలుగాలే.
అన్ని అందరి చోట్ల తాలుగాయలు ఉన్నాయి, ఎక్కడ మనకు లేవు.
మన దాంట్లో గీతలో ఏంది
ఒక్క కాయ తాలుగా లేదు.
ఇతను ఎలా కాసిందమ్మా? ఒకసారి ఇటు తిరుగు అమ్మమ్మ, ఇటు తిరిగిపోదు కానీ.
బాగా కాసింది. చెల్లండి చూడు,
ఇది మామూలుగా ఇత్తనం చక్కెర కాపేనా?
ఇత్తనం నాకు తెలియదు కానీ కాయపు బాగానే ఉంది, తాలుగాయ లేదు, రంగు.
దగ్గర దగ్గర కాపేనా?